హాయ్, ఎలా ఉన్నారు? స్ట్రగుల్స్ ఇన్ ఎడ్యుకేషన్లో ఇంగ్లీష్ మీడియం అబ్సెషన్ గురించి మాట్లాడదాం. ఇంగ్లీష్ మీడియం అబ్సెషన్ గురించి మాత్రమే మాట్లాడుతాను. ఇంగ్లీష్ మీడియంని తప్పుపడ్డం నా ఉద్దేశం కానే కాదు. ఎవరు చెప్పారో ఎప్పుడు చెప్పారో తెలియదు కానీ ఇంగ్లీష్ మీడియం వల్లే పిల్లవాడి యొక్క ఫ్యూచర్ బాగుంటుంది అన్న మాటలు ఇప్పటికీ తల్లిదండ్రుల మైండ్లో రన్ అవుతూనే ఉన్నాయి. ఇది చాలా చిన్న విషయం. మాతృభాష నుంచి పిల్లవాడిని దూరం చేస్తున్నాము అంటే మాతృత్వం నుంచే దూరం అవుతున్నాడు అని అర్థం. అమ్మ ఒడిలో ప్రేమ, ఆప్యాయతలు, అనురాగాలు అనుభవించలేకపోతే ఎక్కడ అనుభవించగలడు? నా ఉద్దేశం ఏమిటంటే అమ్మ ప్రేమ అంటే మాతృత్వం ఎంత గొప్పదో మాతృభాష కూడాను అంతే గొప్పది. ఎప్పుడైతే మాతృభాషలో పిల్లవాడి యొక్క గ్రోత్ ఉంటుందో అప్పుడే తన యొక్క పూర్తి స్థాయి ఎమోషన్స్ని అనుభవించగలడు. లేదంటే తన ఎమోషన్స్ని పరాయి భాషలోన అనుభవించడం సాధ్యపడనే పడదన్నమాట. ఇంగ్లీష్ మీడియం అనేది ఒక కమ్యూనికేషన్ మాత్రమే, నాలెడ్జ్ కాదు. ఇంగ్లీష్ వస్తే అవకాశాలు, ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉంటాయి. కానీ అక్కడ దాన్ని కాపాడుకోవలసిన ప్రతి గుర్తింపు కూడాను తన సామర్థ్యాల మీదే ఆధారపడి ఉంటుంది. అది మాతృభాష వల్ల మాత్రమే సాధ్యపడుతుందే తప్ప ఇంగ్లీష్ మీడియం వల్ల అది సాధ్యపడే అవకాశమే లేనే లేదు. ఇంగ్లీష్ మాట్లాడడం వస్తే అన్నీ తెలుసని, గుడ్ పర్సనాలిటీ అని, గొప్పవాడని అనుకునే కల్చరు ఒక మనకే ఉంది. బయట ప్రపంచాల్లోన అది ఏమీ లేదు. అక్కడ ఓన్లీ ఒక వ్యక్తి యొక్క క్యాపబిలిటీస్కి మాత్రమే అక్కడ గుర్తింపు, ఐడెంటిఫికేషన్, రికగ్నైజేషన్. ఒక్కసారి ఆలోచించండి, ఇంగ్లీష్ వస్తే నాలెడ్జ్ వస్తుందా? పిల్లవాడికి క్యాపబిలిటీస్ వస్తాయా? ఏదైనా సరే సాధించగలడా? గుడ్ పర్సనాలిటీ అనేది క్రియేట్ అవుతుందా అంటే కాదు. ఇంగ్లీష్ అనేది బయటి ప్రపంచాన్ని చూడడానికి ఒక బైనార్కులర్ మాత్రమే. ఇక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత దాన్ని కాపాడుకోవలసిన బాధ్యత, ఐడెంటిఫికేషను, రికగ్నైజేషన్ అంతా కూడాను పిల్లవాడి యొక్క క్యాపబిలిటీసు, డిసిప్లైను, పర్సనాలిటీ, నాలెడ్జ్ మీదే డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి భాష అనేది పిల్లవాడి యొక్క ఫ్యూచర్ని డిసైడ్ చెయ్యదు అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోగలిగితే సరిపోతుంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలోన తెలియజేయండి.